ఎట్లా ఇప్పుడు
చెప్పన్నా?
ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా, ఒకటే టాపిక్, ఏ ప్రభుత్వం వచ్చేలాగా ఉంది?
అవును సార్,
జగన్ గారి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు బాగుందా బాగాలేదా?
బాగుంది సార్. ఐదు సంవత్సరాల పరిపాలన బాగుంది. నెక్స్ట్ కూడా జగనే వస్తాడని చేస్తాను.
మీకు వాహనమిత్ర, మీరు ఆటో నడుపుతారా? వాహనమిత్ర అందిందా?
పడదాం సార్.
అర్హులైన వాళ్ళకి నిజంగా అన్ని అందుతున్నాయని మీరు భావిస్తున్నారా?
అవును సార్.
పార్టీలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరికీ అందుతున్నాయా?
సార్ ఈ పార్టీ ఆ పార్టీ అని భేదం లేదు, అందరికీ పెడతాను.
ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తే నేను కూడా ఇస్తానంటుండు కదా మరి.
మరి ఏమో మరి వాడు మరి ఎత్తడే కూడా మరి తెలియదు, కానీ వాగ్దానం మటుకు చెప్తాను అన్నట్టు చెప్తాండి. ఎందుకంటే మరి వాళ్ళకి కాకపోతే ఓట్లేయరు కదా, అది బాధ అది. కానీ జగన్ మీద అయితే మటుకు మాకు అందరికి ఫుల్ నమ్మకం సార్.
మరి మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా, ఏమన్నా ఓడిపోయే ఛాన్స్ ఉందా వైఎస్ఆర్సీపీ?
వీళ్ళు కొలపోతే ఒక్కడితో మరి ఒక్కడు హ్యాండ్ హ్యాండ్ అంటే వాళ్ళు సపోర్ట్ చాలదు, వాళ్ళు ముగ్గురు కలిసి తన మీదకి పోటీ అది.
కానీ లీడ్ మాత్రం వైఎస్ఆర్సీపీ చేస్తుంది.
అంతే సార్.
ఎన్ని సీట్లు వస్తాయని మీరు భావిస్తున్నారు?
మరి గతసారి వన్ సెవెంటీ ఫైవ్ తీసుకెళ్లారు, ఈసారి మట్టుకి ఏదవనే కానీ వన్ ట్వంటీ వరకు, one twenty one twenty five సీట్లు జగన్. అది ఇక మన నమ్మకం అది.
కానీ పవన్ పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేస్తుండగా మరి నేను గెలుస్తా పక్కా అని.
పవన్ కళ్యాణ్ అంటే మరి పిఠాపురంకే వస్తాడని నమ్మకం జనాలకి, మరి ఇంకెక్కడ లే డిపాజిట్లు లేవు అది.
ఓకే.
రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎంతో లోటు బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడం కోసం కనీసం కుర్చీ లేని పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. పోలవరాన్ని డెబ్బై శాతం పూర్తి చేశారు. అలాగే అమరావతి రాజధాని కట్టడం కోసం ముప్పై ఐదు వేల ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు ఇవ్వడం వల్ల అక్కడ అమరావతి పనులు కూడా స్టార్ట్ చేసి ఎంతో అభివృద్ధి చేశారు. అలాగనే సంక్షేమ పథకాలు ఇస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా ఉన్న టైంకి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి నేను మెరుగైన సేవలు అందిస్తానని నాకు ఒక అవకాశం అని ఇచ్చి తెమ్మంటే ఈ ప్రజలు ఇచ్చారు. కానీ ఆ మాటలను ఆయన మొమ్మి చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టారు. అది కాకుండా పోలవరం పోలవరం నిర్మాణాన్ని విస్మరించారు. ప్రత్యేక హోదా తెస్తాను, ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి అంటే ఇస్తే ప్రత్యేక హోదా ఊసే లేకుండా తన కేసులు మాఫీ కోసం ఢిల్లీ పెద్దల వద్ద మాట పడ్డారు. అంతే తప్ప ఈ రాష్ట్రానికి ఆయన చేసింది ఏమీ లేదు. ఈ సంక్షేమ పథకాలు అనేవి ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వాలు అన్నీ కూడా ఈ సంక్షేమ పథకాలు అభివృద్ధిలోంచి తీసి ఇచ్చాయి. ఈయన అభివృద్ధిని పక్కన పెట్టి అన్ని వ్యవస్థల్ని అన్నిటిని కూడా తాకట్టు పెట్టి ఈరోజు ఈ అభివృద్ధి పథక ఈ సంక్షేమ పథకాన్ని ఇస్తాను. దీనివల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, కరెంటు ఛార్జీలు సుమారు ఎనిమిది సార్లు పెరిగాయి. ఏది కూడా అద్దు అదుపు లేకుండా ఈ రాష్ట్రాన్ని తనకు నచ్చిన విధంగా కొండల్ని, ఇసుకని అన్నిటిని కూడా అమ్మేసుకొని, గ్రావెల్తో సహా అమ్మేసుకొని, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అమరావతిలో వేసిన రోడ్లు కూడా తవ్వేసి అమ్ముకునే స్థితికి దిగజారిపోయారు. పూర్తిగా మధ్య
ఇంత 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 అనుభవం ఉన్న వ్యక్తికి పొత్తు అవసరం అంటారా?
పొత్తు అవసరం అంటే ఈ రాష్ట్రంలో పొత్తు ఈ రోజు చాలా అవసరం ఉంది. ఒకసారి ఎన్డీఏ ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన తర్వాత కక్షపూరితంగా ఈ బీజే బీజేపీ ప్రభుత్వం అనియండి, ఎవరేమనియండి, ఈ రాష్ట్రానికి చాలా తీరని లోటు చేశారు. ఈ పొత్తు చంద్రబాబు నాయుడు గారికో పవన్ కళ్యాణ్ గారికో కాదు.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు కనుక అధికారంలోకి వస్తే ఏమేం పనులు చేస్తారో చెప్పండి.
పోలవరాన్ని పూర్తి చేస్తారు.
ఇంతకుముందు కూడా ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు పూర్తి చేయలేకపోయారు?
అప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేశాడండి. ఐదేళ్లలో లోటు బడ్జెట్తో ఉన్న ప్రభుత్వంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసి తన సత్తా చాటుకున్నాడు. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇప్పుడు పూర్తి చేసి ఎన్నో కంపెనీలు తెచ్చి ఇక్కడ యువతకి సుమారు రెండు ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు కూడా కల్పించే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే యోచనలో కూడా ఆయన ఉన్నారు. తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు కూడా వస్తాయి.
చాలా బాగుంది.
ఈ పథకాలు నిజంగా మీ ఆడవాళ్ళకి ఉపయోగపరంగానే ఉన్నాయా?
ఏవి నాకు ఇవ్వలేదు, నాకు రాలేదు. నాకు వస్తే ఇప్పుడు వస్తే ఇవ్వలే కదా, ఇప్పుడు ఇవ్వలే కదా.
మరి బాగుందని అంటున్నావు,
రెండు క్లాస్ పడలేదు, మంచిగా పడలే కదా, ఎవరు పడలే కదా.
అప్పుడు తోలు వచ్చి ఇప్పుడు వచ్చి.
ఏ రాలేదు, ఏ వస్తే పడతాయి ఇంకేది బాగా కూడా పడలేదు, కూడా బాగా
మరి బాగుందని అంటున్నావు.
అదే చెప్తున్నారా? ఎవరైనా బాగుంది చెప్తారు, ఫోన్ చెప్పడం చెప్పదండి. నాయనా బాగా బాపట్టుగా బాపట్టుకో
మొత్తం ఆమె నోట్లో పెడుతున్నావు.
నాయనా. ఆయన ఎక్కాడు, అమలు చేశాడు, బాగుంది అని చెప్పాము. ఇంకోరు పడుతుంది అప్పుడు మళ్ళీ ఒక చెప్తాం ఇంకేటాడు కదా. అది ఎవరైనా చెడిపోయిన చెప్పరు, బాగుంది చెప్తారు.
సరే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎవరు వస్తే బాగుంటుంది అనేసి అనుకుంటున్నావు?
వస్తాను మళ్ళీ అడుగుతారు, బాగుంటారు ఇంకేటి. బాగుంది వచ్చి మళ్ళీ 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 బాగుంటుంది ఇంకా రాజ్యం బాగుంటుంది ఇంకా
ఎవరు వస్తే?
మళ్ళీ జరిగింది బాగుంటది.
Please subscribe dot news.